IV34 news వార్తలకి స్వాగతం. ఇండియాకు తిరుగు ప్రయాణం చేయుచున్న తల్లిదండ్రులకు, గ్రూప్ సభ్యులకు సెండ్ ఆఫ్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమంలో పాల్గొనగలరు అని, మళ్ళీ ఎప్పటికో కానీ కలుసుకోవడం అవకాశం కలుగుతుందో అని మన మిత్రులందరూ ఒకే చోట కలుసుకునే అవకాశాన్ని కల్పిస్తూ ఈ సెండ్ ఆఫ్ పార్టీలో తల్లిదండ్రులు మాట్లాడుతూ, మా పిల్లలు చిన్నతనంలో చదివిస్తున్నప్పుడు బయట దేశాల్లో పోయి పిల్లలు చదువుకుంటూ మంచి ఉద్యోగాలు చేయాలి అనే మా కోరికను వారు తీర్చారు అని అభిప్రాయపడుతూ, మా తల్లిదండ్రుల్ని మేమున్న దగ్గరికి తీసుకొచ్చుకోవాలి అని వారి ఆలోచనలో మమ్మల్ని అమెరికాకు రప్పించుకున్నారు. వారు ఇక్కడ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని దగ్గరుండి కొన్ని రోజులైనా చూసుకునే అవకాశం కల్పించినందుకు సంతోషిస్తున్నాము. ఇండియా నుండి వేరువేరు రాష్ట్రాల నుండి వచ్చినటువంటి తల్లిదండ్రులకు కృష్ణమూర్తి మా అందరికీ ఈ కార్యక్రమం చాలా గొప్ప సన్మానించి వారి తల్లిదండ్రుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అందుకే వెటకారం అంటే మీరే.
వీడియో లెక్క
అందరు ఇక్కడ నుంచి తీసుకో.
కాళ్ళు సరిగ్గా పెట్టమ్మా నువ్వు. ఎవరు? మా అమ్మాయా? మంచి పెట్టమ్మా, డైపర్ పడతాయి.
అది వస్తుంది, మా మిస్సెస్ వస్తుంది. ఏముంది, కూర్చోండి అమ్మా.
నాయుడు గారికి ఒక్కడికే అడ్మిన్ ఉందండి, అందరం పెట్టలేము గ్రూప్లో, అందుకని ఆయన తీయమన్నా.
గ్రూప్ అడ్మిన్.
అవును, కృష్ణమూర్తి గారు ఈయన ఒక్కరికే ఇచ్చాడు పర్మిషన్.
అదే అదే వచ్చింది, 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 మిస్సెస్ వచ్చింది.
అయ్యో
శివరాం రెడ్డి గారు మీరే కప్పండి.
నెట్ కనెక్ట్ అవుతుంది.
మీకు ఇద్దరికి అమ్మకును మీరు అమ్మకు
నాయుడు గారు ఇది ఒకసారి నెట్ కనెక్ట్ చేయండి,
మీరు ఎట్లా నువ్వు అట్లా.
వాళ్ళ వాళ్ళని లేడీస్ని పిలవాలి,
నిట్టా నాకు తెలియదు. ఆమె ఈమె అడగాలి నిట్టు.
లేకపోతే మీరు అది సెట్ చేయండి. ఒకసారి ఫోన్ చేద్దరు కానీ నెంబర్ చెప్తారు.
ఇంకా చేతులు దగ్గరికి వేసుకోండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళది 40 సంవత్సరాల క్రితం చరిత్ర ఇద్దరు కలిసింది. వాళ్ళిద్దరు స్నేహితులు ఇదివరకే ఒక 40 సంవత్సరాల క్రితంది. బొట్టు పెట్టండి.
అది మీ వల్ల సాధ్యపడింది అయితే.
ఒకసారి నెంబర్ చెప్పండి.
అందుకే సార్ మీరు ఫోటో తీయండి సార్.
పాస్వర్డ్ పాస్వర్డ్ ఏమన్నా
ఆగండి, నెంబర్
చేశాను.
దీంట్లో తీయండి, నా దాంట్లో తీయండి.
చెప్పండి.
అది మరి అది మీరిద్దరు మాట్లాడుకుంటుంటే
ఇన్ని రోజులు కలుసుకోలేదా?
నెంబర్ చెప్పండి.
నాకు చాలా సంతోషం అనిపించింది. అది మీరు ఆ పూర్తిగా ఇదివరి జ్ఞాపకాలన్నీ మీరు షేర్ చేసుకోవడం, అందుకే మిమ్మల్ని ఇక్కడ పక్కకి నిలబడమని అన్నాను. ఫోటో తీయండి సార్.
వస్తుంది ఎలా చెప్పినా నెంబరు అది నొక్కారా, ఇది నొక్కండి.
Happy journey, happy journey అండి,
ఇక్కడ you దాని తర్వాత నొక్కండి,
హ్యాపీ జర్నీ అండి, Happy journey sir.
హ్యాపీ జర్నీ.
వస్తుంది నెంబరు.
ఒక్కసారి ఇలా
మీరు ఉంటారా ఇంట్లోనే? ఎక్కడికన్నా వెళ్తున్నారా? అంటే లేట్.
కానీ ధైర్యం చేసి కృష్ణమూర్తి గారు ఏదైతే మొదలుపెట్టాడో దాన్ని ఆటంకం వచ్చినా కానీ దాన్ని పడిపోనియకుండా జానకరమణ గారు ఆయన ఇద్దరు భుజం మీద వేసుకొని వీళ్ళు కంటిన్యూ చేస్తూ వీళ్ళతో మనందరినీ కూడా ప్రేరణ ఇచ్చి మన ఇళ్లలో కూడా కార్యక్రమాలు పెట్టేటట్లుగా అందరినీ ఇన్స్పైర్ చేసి ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి అందరికి ఒక రకమైన డిసిప్లిన్, యాక్చువల్గా కార్యదక్షత. ఇప్పుడు ఆయన ఇప్పుడు నేను ఇవాళ ప్రోగ్రామ్ చేస్తున్నాను, ఫేర్వెల్ పార్టీ ఇద్దామంటే అన్ని నుంచి అన్ని రకాల బంగారాలు వచ్చినాయి, అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ వచ్చినాయి. ఇక్కడ లేకపోతే అసలు మనం ఊహించేదే కాదు. ఇప్పుడు అమెరికాలో ఎంతమంది మన వాళ్ళు వస్తున్నారు కానీ ఎట్లా ఉన్నారు, ఏదో అనామకంగా ఇంట్లో ఉండి కాసేపు టీవీ చూసుకొని తర్వాత ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు తప్ప ఇంతమంది కలవటం, ఇంతమందిలో కలిసి ఉండటము, నేర్చుకోవడము.
అవును,
జానకరామ్ గారి దగ్గర ఇందాక చెప్పడానికి వచ్చింది, ఆయన దగ్గర కూడా చాలా నేర్చుకోవాల్సింది ఉంది. అందరూ గురువులే. ఇది చాలా నాకు చాలా గొప్ప అనుభవం వచ్చింది ఇక్కడికి వచ్చిన తర్వాత. I'm very very thankful to Krishnamurthy garu to make this platform. ఈ ప్లాట్ఫామ్ అందరికీ తర్వాత చక్రవర్తి గారు అంత గ్రేట్ పర్సన్, ఎంత సౌమ్యంగా ఎంత డౌన్ టు ఎర్త్గా ఉంటాడు. సో వచ్చిన కొత్తలో నేను కూడా నాకు అది వచ్చింది వచ్చిన కొద్దిగంత వాచలత్వం ఉండేది. వీళ్ళందరినీ చూసిన తర్వాత నా వాచలత్వం పోయింది. అందరూ నాకంటే ఇక్కడ పెద్దవాళ్ళే, అందరూ నాకంటే గొప్పవాళ్ళే.
ముఖ్యంగా కృష్ణమూర్తి గారికి కృతజ్ఞతలండి.
Great platform.
Ramarao గారు వేరే చోట ఉండే, ఈ కార్యక్రమం మిస్ కావద్దని పాపం అక్కడి నుంచి వచ్చారు. ఎక్కడ ఉంటారు? ఈస్టర్న్ లో ఉండేవాడు. అది ఈ కార్యక్రమం ఉన్నది అని చెప్తే పాపం ఆయన అక్కడి నుంచి వచ్చి
తర్వాత నిన్న నాకు పరిచయమైన మిత్రులు, ఈయన దగ్గర చాలా విషయం ఉంది, మీరు దీన్ని వినియోగించుకోవాలి, మీరు ఈయనని వినియోగించుకోవాలి.
చెప్పారు సార్. ఇప్పుడు సార్ మీరు మీ అమూల్యమైన మాటలు కూడా చెప్పండి. మీరు
ఆయన గొప్పవాళ్ళని
లేదా మీ దగ్గర రత్నం గారు అని చెప్పి మీరు వచ్చేంత వరకు కూడా ఆపమని చెప్పాడు.
మామూలుగా ఇప్పుడు మామూలుగా రుద్రాభిషేకం.
ఏంది?
So అది మెయిన్ థింగ్. అది ఆధ్యాత్మికంగా నేను కొంచెం అంటే గోల్ ఎవరైనా కావాలనుకుంటే ఏంటంటే ఇది మన జనన మరణ చక్రంలో తిరుగుతున్నాం కదా, దాని నుంచి బయటపడాలి అనేది గోల్ అనమాట. దానికోసమని మేమందరం సబ్జెక్టులు చదువుకుంటాం, డిస్కస్ చేసుకుంటాం. గ్రూపులు ఉన్నాయి, వాట్సాప్ గ్రూపులు, ఎవరికి వచ్చింది వాళ్ళు ఫార్వర్డింగ్ కూడా ఇలాంటివే పెట్టుకుంటున్నాం. మీకు కూడా అంటే మీకు ఇండియా ఫోన్ అయితే పనికిరాదు నెంబరు, అమెరికా నెంబరు ఉంటే ఇప్పుడు చాలామంది మా గ్రూప్లో వాళ్ళ పిల్లలతో ఎవరో ఒకరు తీసుకొని జాయిన్ అవుతున్నారు. వెళ్ళేటప్పుడు అయ్యో మిస్ అవుతున్నాం ఈ క్లాసులన్నీ అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఒక 6 మంత్స్ వస్తారు కదా, పిల్లలు ఏమో బయటికి తీసుకెళ్ళలేరు, వాళ్ళకు ఉద్యోగాలు ఉంటాయి. వీళ్ళు డే టైం అంతా ఈ క్లాసులో ఉండి ఇంట్లో వంట చేసి పెట్టడం అంతే కదా. సో చదవగలిగితే వాళ్ళు చదువుతారు, లేదంటే మ్యూట్ పెట్టేసుకొని పని చేసుకుంటారు. అలా మీకు ఏమన్నా అవకాశం ఉంటే నెక్స్ట్ టైం మీకు లోకల్ నెంబర్ ఉంటే కనుక మీరు జాయిన్ అవ్వచ్చు మీరు కూడా.
వచ్చారా మేడం?
విజయవాడ, విశాఖపట్నం.
నేను ఇవన్నీ మిస్ అవుతారని మిమ్మల్ని అప్రోచ్
ఎవరు మగోళ్ళు ఆడవాళ్ళ కదా? ఎందుకు ఇట్లనే బాగుంది కదా.